Hey hello guys, this is Rajasekhar, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి సుభాష్ చంద్రబోస్ గురించి తెలుసుకుందాం. అలాగే భారతదేశ స్వతంత్ర పోరాటంలో సుభాష్ చంద్రబోస్ గారి పాత్ర గురించి చూద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ముఖ్యంగా అన్ని కవర్ అయి ఉంటాయి, చూడండి. ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే సుభాష్ చంద్రబోస్ భారతదేశం యొక్క ప్రముఖ స్వతంత్ర సమరయోధుల్లో ఒకరు. ఈయన బెంగాల్ ప్రావిన్స్లో కటక్లో సంపన్న కుటుంబంలో జన్మించారు. ఆయన కలకత్తాలో తత్వశాస్త్రవేత్తలో డిగ్రీ పొందారు. సుభాష్ చంద్రబోస్ ఇండియన్ సివిల్ సర్వీస్కి ఎంపికయ్యాడు. కానీ బ్రిటిష్ ప్రభుత్వానికి సేవ చేయడం ఇష్టం లేనందున సేవను స్వీకరించడానికి నిరాకరించాడు. బోస్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో భారత జాతీయ కాంగ్రెస్లో చేరి స్వరాజ్ అనే వార్తాపత్రికను ప్రారంభించారు. ఆయన ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరియు బెంగాల్ రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శిగా పనిచేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కలకత్తా మున్సిపల్ కార్పొరేషన్కు సీఈఓగా అయ్యి, అలాగే పంతొమ్మిది వందల ముప్పైలో ఆయన కలకత్తా మేయర్ కూడా అయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై నుండి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు జరిగిన భారత స్వతంత్ర ఉద్యమాన్ని కవర్ చేస్తూ the Indian struggle అనే పుస్తకాన్ని బోస్ గారు రచించారు. ఈ పుస్తకాన్ని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. అందువల్ల జై హింద్ అనే పదాన్ని సృష్టించాడు. ఆయన చరిస్మా మరియు శక్తివంతమైన వ్యక్తిత్వం చాలామందికి స్వతంత్ర పోరాటంలో ప్రేరణనిచ్చింది మరియు భారతీయులకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా ఆయనను ముద్దుగా netaji అని ప్రజలు పిలిచేవారు. ఇంకా వీడియోలోకి డెప్త్గా వెళ్ళినట్లయితే భారత స్వతంత్ర పోరాటంలో సుభాష్ చంద్రబోస్ గారి పాత్ర చూద్దాం. బోస్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జాతీయవాద కార్యకలాపాల కోసం మాండేల్లోని జైలుకు పంపబడ్డారు. జైలుకు పంపబడినప్పటికీ కానీ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో విడుదలై అలాగే ఐఎన్సీ ప్రధాన కార్యదర్శిగా అయ్యాడు. జవహర్లాల్ నెహ్రూతో కలిసి netaji గారు పనిచేశారు మరియు ఇద్దరు కాంగ్రెస్ పార్టీ యువ నాయకులుగా ప్రజల్లో ఆదరణ పొందారు. సంపూర్ణ స్వరాజ్యాన్ని సమర్థించి మరియు దానిని పొందేందుకు బలప్రయోగానికి అనుకూలంగా netaji గారు ప్రయత్నించారు. gandhi తో netaji కి విభేదాలు ఉన్నప్పటికీ స్వతంత్రం కోసం అహింస మార్గాన్ని బోస్ గారు ఇష్టపడలేదు. బోస్ గారు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. కానీ gandhi తో విభేదాల కారణంగా మద్దతుదారుల వలన రాజీనామా చేయవలసి వచ్చింది. దీనివలన బోస్ గారు సిద్ధాంతం సోషలిజం మరియు వామపక్ష నిరంకుశత్వం వైపు మొగ్గు చూపింది. ఆయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఒక వర్గం ఆల్ ఇండియా ఫెడరల్ బ్లాక్ను ఏర్పాటు చేసి కాంగ్రెస్లో కలిపారు. రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభంలో బ్రిటిష్ వారు భారతీయులను యుద్ధంలోకి లాగడానికి కంటే ముందు బోస్ గారిని సంప్రదించినందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. కలకత్తా బ్లాక్ హాల్ స్మారక చిహ్నాన్ని తొలగించాలని కలకత్తాలో నిరసనలు నిర్వహించినప్పుడు అతన్ని అరెస్టు చేశారు. కొన్ని రోజుల తర్వాత అతడిని విడుదల చేసి తమ మీద నిఘా ఉంచారు. సుభాష్ చంద్రబోస్ గారు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దేశం నుండి ఆఫ్ఘనిస్తాన్ మరియు సోవియట్ యూనియన్ మీదుగా జర్మనీకి వెళ్ళారు. గతంలో యూరోప్ వెళ్ళి భారతీయ విద్యార్థులతో అలాగే యూరోపియన్ రాజకీయ నాయకులతో సమావేశమయ్యారు.
అలాగే ఇప్పుడు జర్మనీలో ఆయన హిట్లర్తో నాయకులతో సమావేశమయ్యారు మరియు స్వతంత్రం పొందడానికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆయుధ పోరాటం చేయాలని ఆశించారు. యాక్సిస్ పవర్స్ అన్ని తన శత్రువైన బ్రిటిష్కి మద్దతుగా ఉన్నందువలన వారితో హిట్లర్ ప్రభుత్వం స్నేహం చేయాలని అతను ఆశించారు. netaji గారు బ్రిటిష్ సైన్యంలో ఉన్న సుమారు నాలుగు వేల ఐదు వందల మంది భారతీయ సైనికుల నుండి ఇండియన్ లేజియన్ను స్థాపించాడు మరియు ఉత్తర ఆఫ్రికా నుండి జర్మన్లచే బంధించబడ్డ వారి సహాయం తీసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై మూడులో ఆయన ఆజాదీ హిందుకు మోస్తరు జర్మన్ మద్దతుతో భ్రమపడి జర్మనీని విడిచి జపాన్కు వెళ్లారు. దీనికంటే ముందు జపాన్ సహాయంతో ఏర్పడిన ఇండియన్ నేషనల్ ఆర్మీ బోస్ రాకతో మళ్లీ పుంజుకునింది. ఆజాద్ హింద్ లేదా ఫ్రీ ఇండియా యొక్క తాత్కాలిక ప్రభుత్వం బోస్కు అధిపతిగా ప్రవాసంలో ఉన్న ప్రభుత్వంగా స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం సింగపూర్లో ఉంది. ఐఎన్ఏ దాని సైన్యం బోస్ తన ఆవేశపూరిత ప్రసంగాలతో దళాలను ఉత్తేజితపరిచాడు. అతని ప్రసిద్ధ నినాదం నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వేచ్ఛనిస్తాను అనేది. ఐఎన్ఏ జపాన్ సైన్యానికి ఈశాన్య భారతదేశంపై దండయాత్రకు మద్దతు ఇచ్చింది మరియు అండమాన్ నికోబార్ దీవులను కూడా స్వాధీనం చేసుకునింది. అయినప్పటికీ పంతొమ్మిది వందల నలభై నాలుగులో కోహిమా మరియు ఇంఫాల్ యుద్ధాల తర్వాత వారు బ్రిటిష్ దళాలచే వెనక్కి వెళ్ళవలసి వచ్చింది. ఇంకా ఫైనల్గా చూసుకుంటే subashchandrabose గారి మరణం గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో బోస్ థర్డ్ డిగ్రీ కాలిన గాయాలతో మరణించాడని వార్తలు వచ్చాయి. అయితే భారతదేశంలో చాలామంది అతను చనిపోయాడని నమ్మడానికి నిరాకరించారు. దానితో ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రభుత్వం అనేక విచారణ కమిటీలు నియమించారు. ఆ విచారణ కమిటీలో భాగంగా పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిగ్గెస్ నివేదిక మరియు షా నవాబ్ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఆరు తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో బోస్ మరణించాడని నిర్ణయించారు. కానీ రెండు వేల ఐదులో ముఖర్జీ కమిషన్ బోస్ మరణానికి రుజువులు లేవని ఈ నివేదికను ప్రభుత్వం తిరస్కరించింది.